అడిగితే నేను ప్రోగ్రాం ఒప్పుకున్నా. కానీ ఆ బస్సు యాత్ర మీద వస్తున్న జనము ఆ కథ చూసి ఇద్దరు బదులుకొని ఆయన నా మీద ఒక కంప్లైంట్ ఇచ్చి ఓ 48 గంటలు నిషేధం అన్నాడు. నేను మంచి మాట అబ్బాయి కాంతి దేవుడు ఉన్నాడు అంతే కదా, పొట్టు నెత్తి పొడుగోడు కొడితే పొడుగోడు నెత్తి పోషమ్మ కొట్టింది. భగవంతుడు ఉంటారు, ప్రజలు ఉంటారు, న్యాయం చెప్తారేం బాధ లేదు అని సపరేట్గా 48 గంటలు నేను మూసుకున్నాను. దానిలో హుజురాబాద్ ఎగిరిపోయింది. దానికి ఈయన నా మీద బాగా సాగిస్తాడు. నువ్వు ఆందాక పోయినా నువ్వు ఎట్లా పోతావు, పోతే పోయినావు కానీ ఏ తిప్పాలన్న పడి మంచి ఎక్కడికి ఏ రాత్రి కానీ ఇడికే రా, ఈయనే ఉండాలి, నీ సంగతి అయితే చూసి పంపిస్తాను. మిమ్మల్ని అందరినీ జమ చేసి దాని ఉద్దేశం ఏంది, దొడ్డకొచ్చిన గోజ పెంట పెట్టకపోతుందా? నేను ఒక 200 మందితో బొట్టు పెట్టించింది. రాత్రి కడుక్కోవడానికి గంట పట్టింది నాకు. వాళ్ళ తప్పు కాదు కదా పాప, వాళ్ళు మంగళారతి పట్టుకొని నూనె ఆ నూనె అంటే కుంకుమ పెడుతుంది అడగాలంటే ఒకసారి పోదు. ఆ బాధ నేను పడే బాధ మీకు తెలియదు. సో చాలా కథలు ఉంటాయి. అదే అయింది. ఫోటోలు దిగాలన్నాడు. ఒక దమ్ము నూకుడు నూకితే నేను మూడు మాట పడబోయి నిలబడ్డా మళ్ళా, అంతే కదా. అయితే నేను ఒక మాట చెప్తున్నా, ఆయన తప్పు లేదు. నేను మీకు ప్రామిస్ చేస్తా ఉన్నా, ఒక రోజు 24 గంటలు ఈయనే ఉండేటట్టు, ఇక్కడనే ఉండేటట్టు నేను హుజూరాబాద్కి వస్తాను. 1000 కాదు 4000 ఫోటోలు అంటే దిగుదాం. దయచేసి ఇప్పుడు మాత్రం నన్ను ఆపద్దు, పంపించాలి. ఎందుకంటే జగిత్యాలలో పట్టుకుని తంటారు నన్ను. నువ్వు ఆనాడ సాడ దుంకులాడుతున్నావు కానీ మరి జగిత్యాల టైం రాకపోతే ఎట్లా అని వాళ్ళు పెద్ద మీటింగ్ జమ అయి ఉన్నారు. కాబట్టి అక్కడికి పోవాలి, నేను చేరాలి. అందుకోసం హుజూరాబాద్లో మీ అందరితో నేను ప్రార్థించేది ఒకటే. ఇలా హుజూరాబాద్ నియోజకవర్గం మొత్తం కరీంనగర్ పార్లమెంటులో 10.5% మెజార్టీ, అంటే ఎక్కువ మెజార్టీతోని అందరికన్నా ముందున్నది. మీరు పట్టుబడితే ఇంకొక 5-6% ఓట్లు ఈజీగా పెంచగలుగుతారు. మీరు ముఖ్య నాయకులే ఉన్నారు ఇక్కడ. నేను చెప్పిన మాటలు ప్రజల్లో చర్చ పెట్టి ఇంకొక 5-6% ఓట్లు పెంచండి. 100% గెలిచినాక మీ ఎంపీని తీసుకొని నేను వచ్చి ఒక రోజంతా ఇన్నే ఉంటాను. అందరం కలిసి ఆనందంగా పండగ చేసుకుందాం. ఆ రకంగా ముందుకు పోదాం. జై తెలంగాణ, కారు గుర్తుకే జై తెలంగాణ, కారు గుర్తుకే. ధన్యవాదాలు.
దయచేసి సార్ని మనం బస్ స్టాండ్ వరకు.